ఓం శాంతి. ఈరోజు జనవరి పద్దెనిమిది పితాశ్రీ బ్రహ్మాబాబా యొక్క సంపూర్ణ స్థితికి చేరుకున్నటువంటి రోజు, సమర్థి దినము, స్మృతి దినము. మరి ప్రతిరోజు బ్రహ్మాబాబా యొక్క అడుగులో అడుగు పెట్టి వారి సమానంగా ఎలా తయారవ్వాలి అనేటువంటి వారి కర్మలను, చరిత్రను వింటూ వచ్చాము. మరి రోజు పద్దెనిమిది మరియు లాస్ట్ అడుగు బ్రహ్మాబాబాది ఆత్మిక దృష్టి మరియు సర్వుల శుభచింతకులు. ఆత్మిక దృష్టి మరియు సర్వుల శుభచింతకులు. సాకార్ బాబాలో ఉన్న అనేక అనేక గుణాలలో ఒక ముఖ్య గుణమైన ఆత్మిక దృష్టికోణము వారి వ్యక్తిత్వంలో సదా మెరుస్తూ ఉండేది. వారి నలువైపులా పవిత్రత వ్యాపిస్తూ ఉండేది. వాయుమండలాన్ని శుద్ధం చేస్తూ ఉండేది. లోకుల జీవితాన్ని మార్చివేసేది. బాబా ఎల్లప్పుడూ ఆత్మిక స్థితిలో ఉంటూ అన్ని దేహాలలో ఆత్మనే చూసేవారు. అందరినీ సమాన దృష్టితో చూస్తూ సమానమైన ప్రేమ మరియు సత్కారాన్ని ఇచ్చేవారు. బాబా ఎప్పుడూ ఎవరి అశుభాన్ని లేక అమంగళాన్ని కోరుకునేవారు కారు. ఎవరికైనా అకళ్యాణం జరగాలని ఆలోచించవద్దు మరియు ఎప్పుడూ నోటి నుండి అశుభాన్ని మాట్లాడకండి అని వారు ఇతరులకు ఎల్లప్పుడూ ఇటువంటి శిక్షణనే ఇచ్చేవారు. అంటే బాబా శుభచింతకులుగా ఉండేవారు, ఆత్మిక దృష్టి కూడా ఉండేది. బాబా అందరి శుభచింతకులుగా అయి రాత్రింబవళ్ళు నిద్రను త్యాగం చేసి కూడా వారిని పావనంగా చేసేందుకు మరియు యోగయుక్తులుగా చేసేందుకు వారికి ప్రభు పరిచయాన్నిచ్చే ప్రణాళికను తయారు చేస్తూ ఉండేవారు. మన మధురాతి మధురమైన ప్రియమైన సాకార్ బాబా ఇలా ఉండేవారు. వారి విశేషతలను వర్ణించటం అంటే సూర్యునికి దీపాన్ని చూపించటం వంటిది. బ్రహ్మవత్సలమైన మనం వారి అడుగుల్లో అడుగులు వేస్తూ అందరికీ ఉదాహరణ రూపులుగా అవుదాము. ఇలా బ్రహ్మబాబా యొక్క పద్దెనిమిది అడుగుల్ని మనం విన్నాము. ప్రతిరోజు ఈ అడుగులన్నింటినీ వేరే వీడియో రూపంలో కూడా తయారు చేయడం జరిగింది. ఇప్పుడే కాకుండా మనం సంవత్సరం అంతా ఎప్పుడైనా వీటిని రివైజ్ చేస్తూ బ్రహ్మబాబా సమానంగా కర్మాతీతులుగా మరియు నిరాకారి, నిర్వికారి, నిరహంకారి వరదానానికి మనం కూడా పాత్రులుగా అవుతాము. అచ్చా, ఓం శాంతి.